గురుకుల పాఠశాలలో తనిఖీ చేసిన తహసీల్దార్ గోపాలకృష్ణ. సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల పాఠశాల, ప్రభుత్వ బాల బాలికల వసతి గృహాలను కలెక్టర్ ఆదేశాల మేరకు సూళ్లూరుపేట ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్లు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట గురుకుల పాఠశాలలో తనిఖీలు చేయగా ఎలాంటి ఇబ్బందులు పిల్లలకు లేవని, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా వాటిని సరిచేసుకోవాలని ఎంఆర్ఓ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్కు సూచనలు, సలహాలు ఇచ్చారు. అదేవిధంగా సూళ్లూరుపేటలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్ మరియు బీసీ లేడీస్ హాస్టల్ను సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ప్రబలుతున్న డయేరియా బారిన పడకుండా విద్యార్థులపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని, హాస్టల్స్లో కానీ గురుకుల పాఠశాలలో కానీ ఎక్కువ విద్యార్థులు ఉండడంతో పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, లేని ఎడల విద్యార్థులు ఇబ్బందులు గురి అవుతారని గురుకుల పాఠశాల నిర్వాహకులకు మరియు హాస్టల్ నిర్వాహకులకు ఎంఆర్ఓ మరియు మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గోపాలకృష్ణ, మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్, సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ తిరుపతి వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మా టీం సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ గారు, అట్లాగే మా ఎంఈఓ గారు, మా సిబ్బందితో ఈరోజు గురుకుల పాఠశాల సూళ్లూరుపేటలో ఉన్న ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలని తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో అంటే మా ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ ఉద్దేశం అట్లాగే మా కలెక్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో వాళ్ళకి సురక్షిత డ్రింకింగ్ వాటర్ అందించాలి, లేదా సురక్షితమైన ఆహార పదార్థం అందించాలి అనేది ఉద్దేశం. ఈ మధ్య రీసెంట్గా గూడూరులో డయేరియా ప్రబలిన దృష్ట్యా ఇప్పటికే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అన్ని స్కూల్స్ పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో ప్రైవేట్ are government schools అన్నీ కూడా తనిఖీ చేసేసి అక్కడ అపరిశుభ్రమైన వాతావరణం ఏదైనా ఉంటే మా మున్సిపల్ సిబ్బంది సహకారంతో వాటిని అందరి సిబ్బంది సహకారంతో కూడా వాటిని క్లీన్ చేయించి పిల్లలకి మంచి ఆరోగ్యం అందించాలనేది లక్ష్యం. అందులో భాగంగానే ఈరోజు సూళ్ళూరుపేటలో ఈ స్కూల్ని పరిశీలించాం. ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ట్యాంక్ కూడా ట్వంటీ డేస్ బ్యాక్ క్లీన్ చేసినట్టుగా చెప్పారు. బట్ ఇంకా దాన్ని కొంచెం రిపీటెడ్గా క్లీన్ చేస్తూ ఉండాలి. అట్లాగే సరౌండింగ్ అట్మాస్ఫియర్లో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, డ్రైనేజ్ ఇష్యూస్ అవి అవన్నీ కూడా ఫైనాన్షియల్తో లింక్ అయి ఉంది. అవన్నీ అవసరమైతే దాతల సహకారం తీసుకొని కూడా వాటిని త్వరలో రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. వంటగది అదంతా పిల్లలకి ఎలా వంట చేస్తున్నారో కూడా పరిశీలించాం. శుభ్రంగానే ఉంది. అట్లాగే ఏమి ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ ఏమీ కూడా స్టాక్ పాయింట్లో లేవు. వంట చేసే పరిసర ప్రాంతాలు కూడా బాగానే ఉంది. హవెవర్ మనం ప్రిన్సిపల్ గారికి ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామంటే, పిల్లలు మన పిల్లలుగా భావించి ఎలా అయితే మనం మన పిల్లలతో ఎలా ఉంటామో వాళ్ళని అంతా వాళ్ళకి శుభ్రమైన ఆహారంతో పాటు మంచి విద్యతో పాటు ఈ అవసరమైన వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కూడా మన బాధ్యతను తెలియజేశాం. అందుకు అనుగుణంగా మన ప్రిన్సిపల్ గారు కూడా స్పందించారు. ఎక్కడైతే ఉన్నాయో అన్ని అన్ని స్కూల్స్ వెరిఫై చేస్తాం. దీనికి టీమ్స్ బృందాలుగా ఏర్పాటు చేశాం. ఒక టీం మన మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారి నేతృత్వంలో, అట్లాగే ఒక టీం మన మున్సిపల్ కమిషనర్ గారు, ఒక టీం నేను, అట్లాగే revenue, municipal, Panchayati Raj, education department, అన్ని శాఖలు ఎవరైతే దీనికి సంబంధించిన శాఖ అధికారులు ఉన్నారో వారందరితో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తాం. ఎక్కడ సమస్యలు ఉన్నా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. మీ మీడియా ద్వారా కూడా మేము ప్రజలకి కోరుకునేది ఏంటంటే, ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్, పెద్ద పెద్ద రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్ మన పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏదైనా చిన్న చిన్న అవసరాలు వస్తే వారు కూడా హితోధికంగా సాయం చేసి ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ నిలబెట్టాలని నేను మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను. సో ఇలాంటి తనిఖీలు ఇవి ఫ్రీక్వెంట్గా జరుగుతాయి. మా లక్ష్యం, మా అధికారుల లక్ష్యం, మా కలెక్టర్ గారి ఉద్దేశం అంతా కూడా పేద ప్రజలు ఎక్కడైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని. Thank you.